Mega star Chiranjeevi సినిమాలు మానేసి రాజకీయాల్లోకి వెళ్లే ముందు కనీసం 50 కోట్ల క్లబ్ కూడా లేదు తెలుగు చలనచిత్ర రంగంలో. కానీ ఈ 10 ఏళ్లలో చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడు 50 కోట్ల క్లబ్, 100 కోట్లు, 150, 200, అంతకు మించి అంటూ క్లబ్ నడుస్తుంది. అయితే 10 ఏళ్ల తర్వాత చిరంజీవి నటిస్తున్న చిత్రం కాబట్టి ఎవరైనా చూస్తారా? పాపం చిరుకి 50 కోట్లు దాటే అవకాశం వస్తుందా అని అనుకున్నారు అంతా. అయితే అందరి అంచనాలను తలకిందులు చేస్తూ చిరంజీవి ఆవలీలగా 50 కోట్ల క్లబ్ లో చేరడమే కాకుండా 100 కోట్ల మైలురాయిని సైతం దాటేశారు. కేవలం 5 రోజుల్లోనే ఖైదీ నెంబర్ 150వ చిత్రంతో 100 కోట్లకు పైగా వసూలు చేసి 150 కోట్ల దిశగా దూసుకుపోతున్నాడు మెగాస్టార్. 10 ఏళ్ల తర్వాత వచ్చినప్పటికీ తనలో ఇంకా సత్తా తగ్గలేదని మరోసారి బాక్సాఫీస్ స్టామినా ఏంటో రుచి చూపించాడు. ఈ జోరు ఇలాగే కొనసాగితే 150 కోట్ల మైలురాయిని కూడా దాటేయడం ఖాయమని వినిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.